అండి, Teluginti atha kodalu ruchuluku స్వాగతం అండి. మీరు అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు అందరూ బాగోవాలని కోరుకుంటున్నాను. ఇదిగోండి, రోజు బాగా హెవీగా ఉండే ఫుడ్ తీసుకోకుండా లైట్ లైట్గా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఫుడ్ తీసుకుంటూ ఉండాలండి. ఈరోజు హెవీగా తిన్నాం అనుకోండి, రేపొద్దున లైట్గా, అలాగ రోజు ఇడిచి రోజు అలా కంట్రోల్ చేసుకున్నాం అనుకోండి, మనకు ఆరోగ్యం బాగుంటుంది, వెయిట్ కూడా ఎక్కువ పెరగకుండా ఉంటాం, కావలసిన పోషకాలు కూడా మనకు అందుతూ ఉంటాయి. ఇదిగోండి పచ్చి పులుసు. ఇది పూర్వం పద్ధతిలోను వంకాయని పచ్చిమిరపకాయలును కాల్చేసండి చేశాను పచ్చి పులుసు. దీంట్లో ఏముంటాయి? చింతపండు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, వంకాయ. కమ్మగా ఉంటుంది, లైట్గా ఉంటుంది, బాడీకి మంచిది. ఇదిగోండి, ఇది అరటికాయలు. ఒక ఆమె రెండు అరటికాయలు పట్టుకొచ్చి ఇచ్చారు. ఆ అరటికాయలు ఏం చేశానంటే చక్రాల్లా కోసేసి ఫ్రై చేసేసాను. ఈ ఫ్రై వారిపన్నం.